కిష్కింధాకాండము అరవది ఐదవ సర్గము. అంగదునితో కపులు వారి వారి లంఘనాశక్తిని చెప్పుట. గవయ, గవాక్ష, సుషేణులు, విదురుడు, ద్వివిదుడు, మైందుడు, గజుడు, జాంబవంతుడు, వేగము గల గంధమాదనుడు, వ్యర్థముగాని పరాక్రమము గల శరభుడు సంతోషముతో నిట్లనిరి. గజుడను వానర శ్రేష్ఠుడు నేను పదియోజనములు సముద్రమును దాటగలనని చెప్పెను. గవాక్షుడు నేనిరువది ఆమడలు వెళ్ళగలనని చెప్పెను. ముప్పదామడ దాటగలనని గవయుడు పరాక్రమము వెలయ చెప్పెను. నాలుగదామడ దాటగలుగుతునని శరభుడు ఉత్సాహంతో పలికెను. ఏబది ఆమడలు దాటుతునని చలించని బుద్ధితో గంధమాదనుడు తెలిపెను. మైందుడను వాడు అరువదామడ దాటుతునని సంతోషంతో చెప్పెను. డెబ్బది ఆమడ నేను ధైర్యముగా దాటగలనని ద్వివిదుడు చెప్పగా గొప్ప సంతోషముతో నేను వేగముగా ఎనిమిది ఆమడలు దాటగలనని సుషేణుడు చెప్పెను. అంతటా ఆ వానర సమూహమునంతను తగు విధముగా మాట్లాడి ముసలి వయస్సు కలిగిన జాంబవంతుడు, ఓ వానరులారా, నేను కొంత గమనశక్తి గలవాడనే పూర్వము గాని ఇప్పుడు కడువృద్ధుడనైతిని, వయస్సు యొక్క అంతమును చేరితిని. అది అటులుండ నిండు. సూర్యవంశజులను సూర్యపుత్రుడును తమ మనస్సులందు మనమెట్లయినా ఈ మహాకార్యమును చేయగలమని విశ్వాసముతోనున్నారు. కాన నేను దీనిని ఉపేక్షింపదగదు. కాలభేదము చేత నిప్పటి బలమును తలచి చూడగా నాకు తొంభది ఆమడ దాటగలుగు శక్తియేయున్నట్లు నా మనస్సునకు తోచుచున్నది. నా గమనశక్తి ఇంతే కాదు సుమండి. పూర్వకాలమున మహాబలి చక్రవర్తి యజ్ఞము చేయుచుండగా త్రివిక్రమావతారమెత్తిన విష్ణుమూర్తికి నేను వేగముగా ప్రదక్షిణము చేసి తిని. యవ్వనమందు నాకు సాటిలేని బలము వేగము నుండెను. ఆ వయస్సంతయు గడిచిపోయినది, ముసలితనము వచ్చినది, గమనము తగ్గి బలము సన్నగిల్లినది. కాన నే విధముగా చూచినను ఇంతకన్నా వేగముగా పోజాలను, దాని వలన ఫలము కనిపించదు, ఏమి చేయుదును అని చెప్పుచున్న భల్లూక శ్రేష్ఠుని కొనియాడుచు వాలితనయుడిట్లనెను. నేను గొప్ప శక్తితో నూరు యోజనములు దాటగలను గాని తిరిగి రాగలనో లేనో ఎనగా విని జాంబవంతుడు, ఓ వానర శ్రేష్ఠ, నీ యొక్క శక్తి ఎంతైనను కీర్తింపదగినది, వినుము. నూరామడలైనను వెయ్యి ఆమడలైనను పోయి వేగంగా తిరిగి వచ్చుటకు కూడా నీకు శక్తి గలదు. అయినను అట్లు చేయుట నీకు సరియైన పని కాదు. పని చేయించుకొనువాడు రాజు. నిన్ను పంపుట సేవకుల సమూహమునకు తగదు. నీ సేవకుల వీరులను పంపి పని చేయించుకొనుట నీకు తగును. వానర సమూహమునకంతకు నీవు రాజువగుటచే ఎల్లప్పుడూ ఎక్కువగా నీవు భార్య వలె జాగ్రత్తగా రక్షింపదగిన వాడవు. సేనలన్నింటికి అధిపతి రక్షింపదగిన వాడు. ఇది లోకమర్యాద. కాన నిన్ను మేము కాపాడుకొనదగును కాని ఒంటరిగా పంపుట తగిన పనియా? అంతేకాక కార్యమునకంతకును నీవే మూలమైన వాడవు. అర్ధమూలమును రక్షించుట మిక్కిలి అర్హమును నీతిని కార్యవిధులు తెలిసిన వారలు చెప్పుదురు. చెట్టునందు మూలము బాగుగా ఉన్నచో ఓ వానరేశ్వర, కొమ్మలు పండ్లు పువ్వులెన్నియో గలుగును గదా.
అనగా మంచి బుద్ధికిని మంచి ధైర్యమునకును నిధివయ్యొప్పు నీవు కార్యసాధనమునకంతయు మూలమైన వాడవు. గొప్ప పరాక్రమం గలవాడా, మాకు గురుడవు, వానరనాథుడు సుగ్రీవుని అన్నగారి పుత్రుడవు. కుమార, అట్లగుటచే నిన్ను ముందుంచుకొని కార్యమును చేయ ప్రయత్నించు వారము సుమా అని జాంబవంతుడు చెప్పగా విని తారాపుత్రుడు, నేను వెళ్లకున్నచో మనలో వెళ్ళగల వాడెవ్వడున్నాడు? కావున మరలా ప్రాయోపవేశం చేయుటయే తగును. ఆ సూర్యపుత్రుని ఆజ్ఞను చేయకుండా వెళ్ళినచో జీవములతో నుండుట అరుదు. సుగ్రీవుడు అనుగ్రహమునందును నిగ్రహమునందును సమర్థుడు. గడువు దాటించి వ్యర్థులమై వెళ్ళినచో అందరినీ సంహరించును. ఏ విధముగా కార్యము చెడకుండునో ఆ విధమును నీవే చెప్పుము అని అడగగా జాంబవంతుడు వాలి తనయునితో నిట్లనెను. నీదైన ఈ కార్యమునకు కొరత కలగబోదు సుమా. కార్యము చేయగల వానిని రాజపుత్ర ఇప్పుడే ఉత్సాహపరిచెదను చూడుము అని చెప్పి దుముకటయను కేళియందు ప్రవీణుడును ఏకాంతమున హాయిగా కూర్చునియున్న వాడును నగు హనుమంతుని నుత్సాహపరుపనారంభించెను. కిష్కింధాకాండము అరవై ఐదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.